ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పుడు నేను వేర్ చేసుకున్న శారీ చూసారు కదా, ప్రజెంట్ నేను వేర్ చేసిన శారీ స్పేస్ సిల్క్ శారీ ప్యూర్ వస్తుంది మనకి. అండ్ బార్డర్ కూడా చూసారు కదా, కాపర్ బార్డర్తో బీడ్స్తో ఫిల్ చేశారు. చాలా బాగుంటుంది, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే మాత్రం. మనకి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో ఏంటంటే మనకి సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత మీరు అడ్రస్ పెట్టేస్తే కనుక మీ అడ్రస్కి మేము కొరియర్ చేసేస్తాము. అండ్ ఏంటంటే మీకు ఫస్ట్ ఆషాఢ ఆఫర్ సేల్ కదా, ఆషాఢంలో ఏంటంటే సబ్స్క్రైబర్స్, మనకున్న సబ్స్క్రైబర్స్ అందరూ న్యూ సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ఈ శారీస్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఒక లక్కీ డ్రా ఉంటుంది. నెక్స్ట్ డే అంటే మనకి మండే మండే లక్కీ డ్రా తీస్తాము. వాళ్ళ ఫోన్ నెంబర్ ఫోర్ నెంబర్స్ తోటి మనకి ఎండింగ్ మీ యొక్క పేరు యాడ్ చేసి నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కనుక మీకు అది నేను డ్రా తీస్తాను. డ్రా తీసి ఎవరైతే వచ్చారో వాళ్ళకైతే మాత్రం నేను శారీ వేరే శారీ ఇంకొక శారీ అనేది నేను మీకు గిఫ్ట్ కింద నేను పంపిస్తాను, ఫ్రీ గిఫ్ట్ కింద ఇస్తాను అనమాట. ఆ శారీ అయితే సర్ప్రైజ్, అది కూడా బాగుంటుంది. అండ్ మరీ ఏం చీప్ క్వాలిటీ ఏం కాదు, అది కూడా చాలా బాగుంటుంది శారీ కూడా. మీరే తెలు మీకే తెలుస్తుంది కదా. ఎవరికైనా కావాలంటే కనుక నాకు ఈ శారీస్ బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకొని నాకు కామెంట్ పెట్టేసి మీ యొక్క phone number last four numbers నాకు అడ్రస్ పెట్టేస్తే, మీ పేరుతో పెట్టేస్తే నేను అది డ్రా తీస్తాను. మీకు నెక్స్ట్ వీడియోలో నేను అనౌన్స్ చేస్తాను కదా, అనౌన్స్ చేసిన తర్వాత మీరు నాకు పూర్తి డీటెయిల్స్ అనేవి మీరు నాకు ఇస్తే కనుక నేను మీ అడ్రస్కి ఫ్రీ గిఫ్ట్ అనేది మీకు డెలివరీ చేస్తాము. అండ్ ఫస్ట్ తర్వాత ఏంటంటే శారీస్, ఈ శారీస్లోకి వచ్చేద్దాము. సో మనకి ఇందులో సెవెన్ కలర్స్ ఉన్నాయి శారీస్. ఇందులో సెవెన్ కలర్స్లో ఎప్పుడు ఫైవ్ హండ్రెడ్ దాటితే ఎప్పుడు పెడదామా అనేసి అనుకున్నా, మనకి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటారు. చాలా thank you so much అండి. అందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, ఇలాగే ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తే నీకు మంచి మంచి శారీస్ అన్నీ కూడా చూపిస్తాను. Thank you so much. నాకు అందరూ హెల్ప్ ఇలా చెప్పాలంటే చెప్పాలంటే నిజంగా చాలా బాగా ఎంకరేజ్ చేశారు అందరూ కూడా. నన్ను సబ్స్క్రైబ్ చేసినందుకు, నన్ను ఎంకరేజ్ చేసినందుకు thank you thank you so much. And ఇది చూడండి శారీ ఫస్ట్ చూసారు కదా, లైట్ షేడ్ కలర్ శారీ చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనకి ప్యూర్ వస్తుంది, ప్యూర్ స్పేస్ సిల్క్లో ఫుల్ వెయిట్లో చాలా బాగుంటుంది శారీ అయితే. ఇప్పుడు నేను చేస్తూ చూసారు కదా ఎలా ఉందో శారీ. నేను ఎలా అయితే వేర్ చేసుకున్నానో అలా ఉంది. ప్రెసెంట్ నేను వేసుకున్న బ్లౌజ్ అయితే వేరే బ్లౌజు, మనకి ఇందులో సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. శారీ ఏ కలర్ అయితే బ్లౌజ్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చూడండి ఇలా ఉంటుంది అనమాట శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇదొక కలర్, ఈ కలర్ వచ్చి లైట్ సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇదొక sari colour. And next colour onion pink, ఇదొక కలర్ ఆనియన్ పింక్లో. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇలా నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. సో ఇదొక కలర్ వస్తుంది. ఇది కలర్ వచ్చేసి చెప్పాను కదా ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది అనమాట. ఇది ఒక కలరు.
And next colour mehndi green. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మెహందీ గ్రీన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బార్డర్ వస్తుంది, బ్లౌజ్ పీస్ వస్తుంది. మనకి six and half metre sari ఉంటుంది. ప్లీట్స్ కూడా చాలా వస్తాయి. మీకు నేను వేసుకున్న శారీ మీకు రెఫరెన్స్ మీకు సైడ్ పిక్ యాడ్ చేస్తాను. మీకు సైడ్ పిక్ యాడ్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. చూడండి, ఎవరికైనా కావాలంటే కనుక బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. లిమిటెడ్ స్టాక్ ఉంది, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇది ఒక కలర్ వస్తుంది. And next colour purple colour, light violet shade. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ అయితే, పర్పుల్ కలర్లో చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇలా వస్తుంది సారీ, చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ పేస్టల్ కలర్స్లో చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా ఈక్వల్గా ఉన్నాయి. చూడండి, ఇది ఒక సారీ వస్తుంది. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. And next colour green colour, ఇది మెహందీ గ్రీన్. ఓకే చూడండి, డబల్ షేడ్ వస్తుంది అనమాట మనకి. సారీకి ఇన్సైడ్ ఒక కలర్ ఉంటుంది, అవుట్ సైడ్ ఒక కలర్ ఉంటుంది. టూ షేడ్స్ థ్రెడ్స్ తోటి మనకి ఇది వివింగ్ చేసిన సారీ కనుక టూ షేడ్స్ వస్తుంది అనమాట. ప్యూర్ ఒరిజినల్ చెప్పాలంటే ఇది చాలా బాగుంటుంది. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, చాలా ఎక్సలెంట్.